సింగయ్య చమత్కారం. ఒక ఊరిలో సింగయ్య అనే ఒక రైతు ఉండేవాడు. వారి పొరుగు ఇంట్లో సాంబయ్య అనే ఒక కోళ్ళ వ్యాపారి ఉండేవాడు. అతని కోళ్ళు ఎప్పుడూ సింగయ్య పెరట్లోకి వచ్చి సింగయ్య భార్య గింజలను ఆరబెట్టాలని పెడితే ఆ గింజలను తిని కావలసినన్ని మిగిలినవి తొక్కి పాడు చేసేవి. అలా ఉన్నప్పుడు సింగయ్య సాంబయ్యను, నీ కోళ్ళు మా పెరట్లోకి వస్తున్నాయి, వాటిని రానివ్వకు అని చెప్తాడు. అప్పుడు సాంబయ్య, అవి మనుషులు కావు మనం చెప్పినట్టు వినడానికి అని నిర్లక్ష్యంగా సమాధానం చెబుతాడు. కొన్ని రోజులు ఇలానే గడిచాయి. ఒకరోజు సాంబయ్య పొరుగురు సంతకు వెళ్ళి వస్తుండగా ఇంట్లోకి వెళుతూ తన కోళ్ళు కోసం సింగయ్య పెరట్లోకి చూశాడు. అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. సింగయ్య పెరట్లో అక్కడక్కడ కోడిగుడ్లు పడి ఉండడం చూశాడు. సాంబయ్య సింగయ్యతో, మీకు కోళ్ళు లేవు కదా, ఆ గుడ్లు ఎక్కడి నుంచి వచ్చాయని అడుగుతాడు. అప్పుడు సింగయ్య, మాకు కోళ్ళు లేవు కానీ మీ కోళ్ళు మా పెరట్లో కోడిగుడ్లు పెట్టి ఉన్నాయి, అందుకే వీటిని తీసుకుంటున్నాను అని అంటాడు వెటకారంగా. అప్పుడు ఆశ్చర్యపోయిన సాంబయ్య అప్పటి నుంచి వాళ్ళ కోళ్ళను సింగయ్య వాళ్ళ పెరట్లోకి వెళ్ళకుండా చేస్తాడు. నిజానికి ఆ గుడ్లు సాంబయ్య కోళ్ళు పెట్టినవి కావు. సింగయ్య కోళ్ళ బెడదను తప్పించుకోవడానికి అలా ఉపాయం పన్నాడు. Thank you for watching.